Hi Bigg Boss lovers, welcome to KT media. This is Krishna Teja and day 85 వచ్చేసింది. ఈ రోజు అయితే నామినేషన్ రచ్చలో మరి కామెడీ ఇది ఎంత సిల్లీ నామినేషన్స్లా అనిపించాయి. అండ్ నామినేషన్లో కూడా ఏ నామినేషన్, ఎందుకంటే లిమిటెడ్ మెంబర్స్ ఉన్నారు కాబట్టి చెప్పింది చెప్పి, ఎందుకంటే లాస్ట్ మనకు సండే జరిగిన ఎపిసోడ్లో అండ్ మనకు సంజన సారీ చెప్పడాలు ఇవన్నీ మళ్ళీ అవి నామినేషన్లోకే వచ్చేసాయి అనిపించింది. ఈరోజు అయితే నామినేషన్లో తెలుసుకునే ముందు please subscribe and share your groups. అలాగే సిల్వర్ బటన్ వరకు వెళ్దాము. అండ్ ఈరోజు అయితే కనుక అసలు నామినేషన్ ప్రక్రియలో ఒక సిల్లీ సిల్లీ రీజన్స్ అయితే కనుక, ఎందుకంటే రిపీటెడ్ రీజన్స్ ఉన్నాయి, దాంతోపాటు అండ్ నామినేషన్లో పక్కన కూర్చొని డిస్కస్ చేయాల్సిన దానిని కూడా తీసుకొని వచ్చి, ఎందుకంటే నువ్వు నామినేషన్ కాలేదు కాబట్టి నేను నామినేట్ చేస్తాను అనడము, ఒకరి మీద డిస్కస్ చేస్తూ ఇంకొకరికి ఏదంటే ఒక తనూజ ఇష్యూ వచ్చినప్పుడు తను మస్ట్, ఎందుకంటే నామినేషన్లో అందరూ కూర్చొని ఉంటారు, వాళ్ళు నామినేట్ చేసిన వాళ్ళని మాత్రమే పిలుస్తారు, వాళ్ళ గురించి మాత్రమే చెప్తారు, డిస్కస్ చేస్తారు, పక్కన వాళ్ళకు లింకుగా ఉంటే వాళ్ళు కూడా అరవడం ఇవన్నీ జరుగుతాయి. కానీ ఈరోజు జరిగిన నామినేషన్లో సిల్లీగా ఏంటంటే ఒకరి గురించి చెప్తూ ఇంకొకరిని తర్వాత, ఎందుకంటే తనూజ ఇష్యూలో ఇది జరిగింది. ఎందుకంటే ఇమ్యూతో నువ్వు నా బాండింగు, నా ఫ్రెండువు, నీకోసమే బిగ్ బాస్ ఎవరున్నారని బిగ్ బాస్లో నువ్వే నా ఫ్రెండు అంటూ వస్తూ నువ్వు నన్ను పట్టించుకోలేదు అంటూ అది నామినేషన్ ఏమో అనుకున్నారు. తీరా చూస్తే మళ్ళీ ఫింగర్ ఇలా వచ్చేసి పవన్ నామినేట్ చేస్తున్నా. పవన్ కూడా దీన్ని జోక్గా ఉందా నువ్వేమన్నా ఇంతసేపు, ఎందుకంటే తను ఒక 10 నిమిషాలు ఒక ఫుటేజ్ ఇచ్చేసింది బిగ్ బాస్కు. బిగ్ బాస్కు ఫుటేజ్ ఇచ్చిన తర్వాత ఇమ్ము నామినేట్ చేస్తుందేమో అనుకున్నారు. తీరా చూస్తే పవన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఫింగర్ ఇచ్చింది. దాన్ని జోక్గా పవన్ కూడా ఏంటి అసలు కామెడీగా ఉందా బిగ్ బాస్ ఏమనుకుంటున్నావు అది ఒక రైజ్ కావడం, బిగ్ బాస్ కూడా దీని గురించి అసలు నువ్వు నామినేషన్ ప్రక్రియలో ఎలాంటి ఇష్యూస్ పెట్టొద్దు అని తనుజకు క్లాస్ పీకడము జరిగింది. అండ్ దాని తర్వాత కూడా పవన్ అయితే మిగతాది ఇమాన్యుయల్కు కూడా సేమ్ ఇమ్యూ ఇష్యూలో 2 టైమ్స్ జరిగింది. ఏంటంటే ఈ నామినేషన్ ప్రక్రియలో ఏ నామినేషన్కు సంబంధించిన ఇష్యూ లేదు కాబట్టి నువ్వు నామినేషన్లో ఉండాలి అని ఇమాన్యుయల్ను లాక్కొని రావడము, దాని నుంచి మళ్ళీ అరే నామినేషన్ కోసం నామినేషన్లో పెట్టడం ఏంటి అని మిగతా హౌస్ అంతా కూడా కామెడీగా, అలాగే Suman Shetty ఇలా ఇలా ఇప్పుడు వరుసగా వచ్చేద్దాము ఎవరెవరు ఎవరిని చేశారు అంటే ఇమ్ము మాత్రం అండ్ రీతును పవన్ను యాజ్ it ఈస్గా లవర్స్ని అయితే తీశాడు. రీతు అయితే కనుక రీతుని ఆ ఇష్యూస్ ఏంటి అసలు నువ్వు గేమ్ గురించి అరవకుండా ఏదేదో చేస్తున్నావు అని, అలాగే పవన్కి వచ్చేటప్పటికి అసలు నీ బాండింగ్ వల్లేరా నువ్వు అసలు ఆ గేము ఒకరి వైపు ఉండి ఇంకొకరికి హెల్ప్ చేస్తాననడం తప్పు, అలాగే మాకు హెల్ప్ చేయకుండా నువ్వు రీతుకు హెల్ప్ చేయడం ఏంటి అనే ఇష్యూలో కూడా మళ్ళీ ఇదంతా కూడా హౌస్లో ఉన్న వాళ్ళు హార్మోనీలో, ఎందుకంటే ఆ గ్రూప్ ఆఫ్ డిస్కషన్ ఎలా జరిగింది అంటే కనుక అసలు నువ్వు నీ వాళ్ళు లేకపోతే నిన్ను, నేను లేకపోతే ఇదే జరుగుతుంది. బాండింగ్స్ అయితే ఒక్కొక్కరు ఏర్పాటు చేసుకున్నారు. ఆ ఏర్పాటు చేసుకున్న బాండింగ్లోనే ఎందుకంటే సంజనకేమో ఇమ్మున్నాడు, పవన్కేమో మనకు రీతు ఉంది, రీతుకు పవన్ ఉన్నాడు. ఇలా ఈ బాండింగ్స్ అండ్ అలాగే భరణికి మళ్ళీ దివ్య, దివ్యకు మళ్ళీ తనుజ, ఇలాగే జరుగుతుంది. ఈ బాండింగ్లో ఇరుక్కోకుండా కొంచెం సేఫెస్ట్గా ఆడుతున్నది ఒక కళ్యాణ్ అండ్ వీళ్ళే ఉన్నారు. కాబట్టి ఇక్కడ గేమ్లో వచ్చేటప్పటికి కళ్యాణ్కు మాత్రం కొంచెం సపోర్టెడ్గా తన టైప్ ఆఫ్ ఏదైతే ఉందో అదే జరిగింది. ఈరోజు ఇది జరిగింది. తర్వాత భరణి వచ్చి సంజన అండ్ పవన్ను చేశారు. పవన్ గురించి వచ్చేటప్పటికి అసలు నువ్వు పవన్ గేమ్, నువ్వు ఓన్ గేమ్ ఆడడం లేదు, గేమ్లోకి రా, గేమ్తో పాటే నువ్వు ఉండు అనేది ఒకటి. సంజననైతే కనుక సిల్లీగా మీరు ఇంకా ఫ్రాంక్లు వదలలేదంటే, అంటే మనం ఇద్దరం ఫ్రాంక్ చేసుకుంటామని అనుకున్నాం కదా, అంటే అదేంటి నా ట్యాబ్లెట్ నా హెల్త్ ఇష్యూ గురించి నువ్వు ఫ్రాంక్ చేస్తావు, వేరే వాళ్ళ గురించి చేస్తే నేను ఎంజాయ్ చేస్తా కానీ నా మీద ఫ్రాంక్ చేస్తావని నేను అనుకోలేదు. అదొకటి. హెల్త్, నా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి అన్నీ అడిగినా కానీ ఎమ్ముతో అడిగించినా కానీ నువ్వు తీసుకొని రాలేదు. తర్వాత నీకు వచ్చిన రోగం ఒక రోగమేనా, నీకు విటమిన్సే కదా ఓన్లీ, ఏం అదేమన్నా పోతావా చస్తావా ఏంటి అని సంజన కూడా ఒక క్లారిఫై ఇచ్చింది. నేను అసలు ఫ్రాంక్ చెయ్యను అనేది మాత్రం తీసుకొని వచ్చింది. దాని తర్వాత రీతు వచ్చేసేటప్పటికి సుమన్ను అండ్ సంజనని చేసి, రీతు ఏంటంటే సుమన్తో ఏం చేసింది, సుమన్ అయితే అసలు నువ్వు కనపడడం లేదు, గేమ్లో లేవు, అంటే గేమ్ ఆడకుండా నేను ఇంత దూరం వచ్చానా అని తన పాయింట్ ఆఫ్ వ్యూలో తను చెప్పుకోవడము. తర్వాత సంజన ఇష్యూ వచ్చి బ్యాక్ స్టాపింగ్లో కూడా సేమ్ నువ్వు సారీ చెప్పలేదు అండ్ మేమందరూ కూడా బలవంతంగా సారీ చెప్తున్నాము, హౌస్ అంతా కూడా నిన్ను నెగిటివ్గా అన్నా కానీ నువ్వు ఇలా దాన్ని తీసుకోవడం మాత్రం పాజిటివ్గా తీసుకోలేదంటే అయితే ఇప్పటి నుంచి పాజిటివ్గా తీసుకుంటానని. తనూజ వచ్చేటప్పటికి మనం అనుకున్నట్లే అండ్ ఇమాన్యుయల్తో అసలు ఆ ఫ్రెండ్షిప్ గురించి ఏడవడము, ఇమాన్యుయల్ ఏడవడం, నువ్వు నా ఫ్రెండువే నేను నీ ఫ్రెండునే అంటూ వాళ్ళిద్దరూ ఒక విధమైన ఎమోషనల్ సీరియల్ ఫుటేజ్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇమ్మీడియట్గా ఇమాన్యుయల్ను నామినేట్ చేస్తుందేమో అనుకున్నాడు. తర్వాత పవన్కి వెళ్ళి తిరిగి పవన్ నేను నిన్ను మరి ఇంతసేపు జరిగిన సోది అంతా ఏంది, మేము వినడానికి, మీ సోది వినడానికి, మీ బాండింగ్ వినడానికి ఉన్నామా అని తన పాయింట్ ఆఫ్ వ్యూలో పవన్ రైజ్ అవ్వడము, పవన్ లేదు నువ్వు హెల్ప్ చేస్తాననడము, లేదా నువ్వు గేమ్ కూడా వేరే వాళ్ళ కోసం నిన్ను తీసుకుంటే మాకు చాలా నష్టం కదా, నిన్ను ఎలా నమ్మాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో తను అయితే తను చేసింది. తర్వాత సంజన కూడా బాండింగ్ ఇష్యూస్ గురించి మాత్రమే తనను సంజనను కూడా నామినేట్ చేసేసింది. ఇంక ఇప్పటి నుంచి ఈ బాండింగ్ గురించి మాట్లాడొద్దు, మీరు బాండింగ్లో అందరూ అన్ని విధాల బాండింగ్లో ఉన్నారు కాబట్టి దాని గురించి నామినేట్ చేయడము. తర్వాత సుమన్ వచ్చేసి రీతును నామినేట్ చేసేసి, అసలు ఈ వీక్లో రీతు నువ్వు ఏంటి సొల్లు ఊకే గట్టిగా అరుస్తావు, అరుపులు కేకలేంటి, నీ కేకలతో మేము భయపడిపోతున్నాం నీ వల్ల, ఎందుకంటే నేను నామినేట్ చేయాలంటే మిగతా వాళ్ళు భయపడి నామినేట్ చేయడం లేదేమో, నాకు ఆ ధైర్యం ఉంది అనడము, నువ్వు గేమ్ ఆడడం లేదని, ఇలా ఇద్దరు, ఎందుకంటే రీతు ఎలాగో సుమన్ చేసింది, సుమన్ కూడా రీతును అదే పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకొని నామినేషన్ అయితే చేసేసాడు. అండ్ సెకండ్ వీక్ కూడా రీతు అలా. తర్వాత పవన్ ఇద్దరు మళ్ళీ ఇక్కడ లవర్స్ ఇద్దరిని నామినేట్ చేసి సుమన్ కూడా నామినేట్ చేశాడు. ఎందుకంటే ఇమ్ము ఆ పని చేశాడు, తర్వాత సుమన్ కూడా ఇద్దరు నామినేషన్లోనే ఉన్నాం కదా, ఎవడో ఎంత కొట్టుకుంటే వీళ్ళు బాటిల్ను పగలగొట్టుకోవడం ఏదైతే ఉందో తనుజ అయితే ఓన్గా కొట్టుకుంది. ఓన్గా కొట్టుకుంటే తెల్లదమ్మా, ఎవరో ఒకరు పగలగొట్టాల్సిందే అన్నప్పుడు అండ్ సుమన్ కూడా ఆట ఆడడం లేదు, మనందరికంటే నువ్వు స్ట్రాంగు, నీకోసం నీ హెల్త్ వల్ల నువ్వు బయటికి వెళ్తేనే మేము కప్పు గెలుచుకొని వస్తాం అంటే స్ట్రాంగ్ ఉన్నవాడు ప్లేయర్గా ఉండాలి కానీ ప్లేయర్ను తీసేయడం ఏంటి అని ఒక కామెడీ అట్మాస్ఫియర్ అయితే జనరేట్ అయింది. దాని తర్వాత సంజన వంతు వచ్చినప్పుడు సంజన పవన్ను రీతును మళ్ళీ ఈ లవర్స్ ఎవరైతే ఉన్నారో ఇద్దరిని 2 టైమ్స్ టికెట్ ఫినాలే నీ ఓవర్ యాక్షన్ ఏంటి, మేమేం ఆడలేమా, మాకంటే అంటే నువ్వు ఓవర్గా థింక్ చేస్తున్నావు, టికెట్ ఫినాలేకి తొడగొట్టి చెప్తాను, నేను టికెట్ ఫినాలేకి వెళ్తాను, మీరందరూ చిన్నగా ఉన్నారు, నేనే స్ట్రాంగ్గా ఉన్నానని నీ ఓవర్ యాక్షన్ ఏంటి అంటే మేము చేయలేమా అంటే అలా కాదు నేను వెళ్తానన్నాను అంటే అంతే కదా, మరి నువ్వు వెళ్తానంటే మేము వెళ్ళమనే కదా అనే డిస్కషన్ అయితే నడిచింది. దాని తర్వాత రీతుతో సారీ చెప్పడం, వాళ్ళ బాండింగ్ గురించి ఇంకెప్పుడు నువ్వే నాకు బాగా ఫస్ట్ నుంచి అక్కలాగా పెద్దక్కలాగా చిన్నక్కలాగా అంటూ తన పాయింట్ ఆఫ్ వ్యూలో బాండింగ్ గురించి చెప్తూ మనం ఇంత బాండింగ్లో ఉన్నాము కానీ నువ్వే నన్ను తప్పుగా అర్థం చేసుకొని ఇలా చేశావు అనేది మాత్రం తీసుకొని వచ్చింది. తర్వాత ఇప్పుడు ఈ తనుజ గురించి మనకు పవన్ అయితే తనుజ గురించి వచ్చాడు. తనుజను ఇమ్యూ డిస్కస్ చేయడము, ఇమ్యూతో నువ్వు డిస్కస్ చేసి అంటే ఇమ్యూన్తో చేసావు నన్ను చేసావు సపోర్ట్ చేసావు అనడం, ఓన్గా తనుజ ఓన్గా కొట్టుకోవడము, ఒక రైజ్ అయిపోయి ఏంది అంటే నీలాగా నేను లేను కదా అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో. తర్వాత ఇమ్యూన్ వచ్చేసేటప్పటికి ఎందుకంటే ఇమాన్యుయల్కి వచ్చేటప్పటికి సెల్ఫ్ నువ్వు నామినేషన్లో లేవు కాబట్టి నిన్ను నామినేట్ చేస్తా, అరే నామినేషన్లో లేకపోతే పాయింట్ లేకపోతే నామినేట్ చేయడం ఏంట్రా అని ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో నవ్వుకొని దాని తర్వాత అంటే ఇమ్యూన్ చేయకపోతే మళ్ళీ సంజన ఆల్రెడీ ముగ్గురు చేసేసారు, ఇప్పుడు నాలుగో వాడు సంజన బాండింగ్ గురించే, మా ఇద్దరి బాండింగ్ గురించి నువ్వు తప్పుగా మాట్లాడావు, ఇంకెప్పుడు మాట్లాడొద్దు, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే నేను నామినేట్ చేస్తున్నాను అన్నాడు. ఈ లోపు ఏమైతుంది అంటే కళ్యాణ్కు కెప్టెన్ కాబట్టి ఒక స్పెషల్ పవరు బిగ్ బాస్ ఇచ్చాడు. ఆ బిగ్ బాస్ ఇచ్చినప్పుడు ఆ స్పెషల్ పవర్ ఏంటంటే నామినేషన్లో లేని వాళ్ళను నువ్వు నామినేట్ చేయాలి అని ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఇచ్చాడు. అలాగే భరణిని కూడా ఏది నామినేట్ చేయడానికి భరణి ఏంటంటే కలర్ టాస్క్లో నువ్వు కరెక్ట్గా ఆ కలర్ టాస్క్లో నువ్వు కలర్స్ చేయడంలో మిస్యూజ్ అయ్యావు కాబట్టి నేను అంటే కలర్ టాస్క్లో నేనే నా కూతురికి చెప్పాను నేను నా కెప్టెన్ అవుతానని, కాలేకపోతానని అనే బాధలో ఆ టెన్షన్లో సరిగా చేయలేకపోయాను అని అనుకొని తన పాయింట్ ఆఫ్ వ్యూని అయితే నామినేషన్ కామెడీగా చేయడము. దాని తర్వాత అండ్ తనుజ మళ్ళీ ఇదంతా అయిపోయిన తర్వాత వాళ్ళు పక్కన కూర్చొని తనుజ ఇంట్లో వాళ్ళ గురించి డిస్కస్ చేస్తూ ఏడవడము, ఇదంతా కూడా సంజనతో ఒక స్మాల్ డిస్కషన్ పెట్టింది. ఇప్పుడు ఈ నామినేషన్ అయిన వాళ్ళలో ఇమాన్యుయల్ అండ్ కళ్యాణ్ ఒకడు నామినేషన్లో లేరు అండ్ మిగతా వాళ్ళు నామినేషన్ అయ్యారు కాబట్టి లాస్ట్ ఈ వీక్ ఎలిమినేషన్ ఎవరు అవుతారు అనేది మన కామెంట్ రూపంలో తెలియజేయండి. And please subscribe and share your groups.